నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Anakapalli అచ్యుతాపురం రోడ్డు విస్తరణ నిర్వాసితుల సంఘం ఆధ్వర్యంలో మునగపాక మండలం హరిపాలెం గ్రామం నుండి నిర్వాసితులు Munagapaka, Nakulapalli bypass, Anakapalli R T C complex road మీదుగా ఆర్డీఓ కార్యాలయం దాకా పాదయాత్ర చేశారు. అనకాపల్లి ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు. నిర్వాసితులు మాట్లాడుతూ రోడ్డు విస్తరణలో ఇల్లు, దుకాణాలు, భూములు కోల్పోతున్న వారికి నగదు రూపంలోనే నష్టపరిహారం చెల్లించాలి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం ఇల్లులు, షాపులు, భూములు కోల్పోతున్న నిర్వాసితులకు పునరావాసం కల్పించి నష్టపరిహారం చెల్లించాలి. రోడ్డు విస్తరణలో ఇల్లు పూర్తిగా పోతున్న వారికి ఆర్ఆర్ ప్యాకేజీలో ఇల్లు స్థలాన్ని కేటాయించాలి. ఆర్అండ్బి రోడ్డు పరిధిలో చిల్లర వ్యాపారం ద్వారా జీవనం పొందుతున్న వారు నిర్వాసితులుగా పరిగణించి ప్యాకేజ్ ఇవ్వాలని కోరారు. గత ప్రభుత్వం ప్రకారం నిర్వాసితులకు నగదు రూపంలో చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో R Ramu, K Rama Sadasivarao, co Z P T C Nirmal Kumar, Bheemili Venkatrao, Buddha Rangarao, Karrepparao, Saragadam Kannam Naidu, Kandregula Subbarao, Kandregula Baburao, Adari Srinivasa Naidu, Rongali Ramu, K Sominaidu, B Venkateswararao, Ganisetti Satyanarayana, G Naidu Babu పాల్గొన్నారు.
సో ముఖ్యంగా ఈ టీడీఆర్ బాండ్స్ గురించి ఇదివరకే మనం ఏప్రిల్ నెలలో గ్రామ సభలు పెట్టడం మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఆ గ్రామ సభల్లో టీడీఆర్స్ అంటే ఏంటి, అవి ఎలా ఉపయోగపడతాయని కూడా మీకు తెలియజేయడం జరిగింది. అది దానికి మినహాయించి రీసెంట్గా రెండు వారాల ముందట మనము ఆనరబుల్ కలెక్టర్ మ్యామ్ దగ్గర కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. సో అందరికీ టీడీఆర్స్ గురించి ఏంటి అని కూడా తెలియజేశాము. సో అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, ఇప్పుడు గవర్నమెంట్ పాలసీ ప్రకారం రోడ్ వైడనింగ్ ప్రాజెక్ట్స్కి సంబంధించి టీడీఆర్స్ ఇవ్వాలి అని మనకు పైనుంచి ఆదేశాలు వచ్చాయి కాబట్టి దాని ప్రకారం సర్వే చేయడం జరిగింది. విఎంఆర్డి అధికారులు రావడము, వెరిఫై చేయడం కూడా జరిగిందండి. అండ్ స్ట్రక్చర్స్కి సంబంధించి మీకు ఏవైనా లోటుపాట్లు ఉన్నాయని తెలిస్తే మీరు మా ఆఫీస్కి వచ్చి ఇది ప్రాపర్గా వాల్యుయేషన్ వేయలేదని మీరు మాకు దరఖాస్తు ఇచ్చినట్లయితే వెంటనే దానికి సంబంధించి రీవెరిఫికేషన్ చేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆల్రెడీ మా ఆఫీస్కి ఇద్దరు ముగ్గురు రావడం కూడా జరిగింది, వెరిఫై కూడా చేశామండి. సో మీ స్ట్రక్చర్కి సంబంధించి మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, సరిగ్గా కొలతలు వేయలేదు అంటే మీరు ఒకసారి వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వండి. ఇమ్మీడియట్గా కన్సర్న్ తహసీల్దార్ కానివ్వండి, ఆర్అండ్బి ఆఫీసర్ని పిలిపించి రీవెరిఫై చేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. అండ్ స్ట్రక్చర్స్కి సంబంధించండి ఆల్రెడీ కంపెన్సేషన్ ఇవ్వడం స్టార్ట్ అయ్యింది, విత్ సొలేషియమే ఇస్తున్నారు కాబట్టి. సో దయచేసి అందరూ గుర్తించగలరు. పేమెంట్ అనేది క్యాష్ రూపంలోనే జరుగుతోంది. వాల్యుయేషన్కి ల్యాండ్కి మాత్రమే టీడీఆర్ ఇవ్వడం జరుగుతోందండి. టీడీఆర్స్ గురించి ఏవైతే అపోహలు ఉన్నాయో వాటన్నిటిని తొలగి తొలగించడం కూడా జరిగింది. మీకు ఏవైనా డౌట్ ఉన్నా వెంటనే మీరు మా అధిక మా మా ఆఫీస్కి కానీ విఎంఆర్డి ఆఫీస్కి కానీ వెళ్తే, లేదా అక్కడ నుంచి అధికారులు మనకు ప్రతిరోజు అవైలబుల్గా ఉంటున్నారు. మీరే మీకు ఏ రకమైన అపోహ ఉన్నా వాళ్ళు వెంటనే క్లియర్ చేస్తారు. సో ఈ టీడీఆర్స్ గురించి మీకు ఆల్రెడీ తెలిసిన విషయం అండి. ఆల్రెడీ రెండు టీడీఆర్స్ ఇష్యూ చేయడం జరిగింది. వాటి ఉపయోగాలు కూడా మీకు తెలియజేస్తున్నారు. ఈ రోడ్ ఎంత అవసరమో మనందరికీ తెలిసిన విషయమే. సో దీన్ని ముందరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఇవి ఇవేవైతే జరుగుతున్నాయో అవి. సో దయచేసి మీరు అందరూ కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నానండి.
నిర్వాసిత సంఘాన్ని కో కన్వీనర్గా ఈ రోజు బాధ్యతలు వహించి చేస్తున్నాం. గత పదిహేను ఏళ్ళ నుంచి రోడ్డు గురించి పెద్ద ఎత్తునటువంటి నిర్ణయాలు జరుగుతుంది. గవర్నమెంట్ ఏ ఒక్క నిర్ణయం కూడా అమలుపరచకుండా ఈ పదిహేను ఏళ్ళు కాలయాపన చేసింది. గత గవర్నమెంట్ రెండు వేల పదమూడు చట్టం ప్రకారమైనటువంటి సర్వే జరిపి మేము మీ భూమికి సరైనటువంటి రేటు ఇస్తాం, మీ ఇళ్ళకి సరైన రేటు ఇస్తాం, ఆర్ఎండ్బిలో నివసిస్తున్న వారికి నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి గత గవర్నమెంట్ చెప్పింది. నోటీస్ ఇరవై ఇచ్చి ఇరవై మూడుతో క్లోజ్ అయింది. ఆ తర్వాత ఆ గవర్నమెంట్ పోయింది. నూతన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము తప్పనిసరిగా ఈ అద్భుతమైనటువంటి ఈ రోడ్డుని మేము పూర్తి చేస్తాం, కానీ రానున్న కాలంలో మేము ఖచ్చితంగా సరైనటువంటి రైతాంగానికి సరైన నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ అంది. అంతేకాకుండా ఈ రోజు ఈ రెండు వేల పదమూడు చట్టాన్ని పక్కన పెట్టి విఎంఆర్డి అని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఈ రోజు ఏం చెప్తుందంటే, మా భూమి ఎంత పోతుందో మాకు తెలియదు, మా ఇల్లు ఏ రేటు పడుతుందో మాకు తెలియదు, రోడ్డు ఏ రకమైనటువంటి ఎన్ని అడుగులో మాకు పూర్తిగా మాకు తెలియదు. ఈ తెలియకుండానే గ్రామ సభలు ఏర్పాటు చేస్తున్నారు. ఏర్పాటు చేస్తే అందరూ కూడా స్పష్టంగా చెప్పారు, విఎంఆర్డి టీడీఆర్ బాండ్స్ మాకు అక్కర్లేదు, ఖచ్చితంగా రెండు వేల పదమూడు ప్రకారంగా మీ చట్ట ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి చెప్పాం. అయినప్పుడు కూడా వాళ్ళు ముందుగా ఈ రోజు గ్రామాల్లో చొరబడి వాళ్ళు వెళ్ళి బెదిరించి ఈ రోజు టీడీఆర్ బాండ్లు అక్కడ పేమెంట్ చేస్తున్నారు. ఇంకో విషయం ముఖ్యమైన విషయం చెప్తున్నాం, సుమారు పన్నెండు వందల మంది నిర్వాసితులు ఇరవై రెండు ఎకరాలు ఈ రోజు ఇరవై రెండు ఎకరాలు కొనుగోలు చేసినట్టయితే రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు అవుతుంది. అలాగే స్ట్రక్చర్ వాల్యూ చూసినట్టయితే సుమారు యాభై కోట్లు స్ట్రక్చర్ వాల్యూ అవుతుంది. సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాల్యూ, రైతుల వాల్యూ ఈ రోజు ఆ ప్రాజెక్ట్ని మూడు వందల నలభై ఐదు కోట్ల కోట్ల రూపాయలుగా కేటాయించి రెండు వందల యాభై కోట్ల రూపాయలు రోడ్డుకని నూట యాభై కోట్ల రూపాయలు ఉన్నటువంటి నిర్వాసితులకని చెప్పినటువంటి ప్రకటనలు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు దానికి ఏ సంబంధం లేకుండా, ఆ నోటిఫికేషన్ దానికి సంబంధం లేకుండా వాళ్ళ తలకాయలో వచ్చిన ఆలోచన ప్రకారంగా మేము రీజన్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పేసి టీడీఆర్ బాండ్లు ఇస్తా అన్నారు. ఆ టీడీఆర్ బాండ్ల మీద మొత్తం గ్రామాల్లో సభలు ఏర్పాటు చేశారు. సభలన్నింటినీ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. చట్ట ప్రకారంగా ఏదైతే భారత పార్లమెంట్ చేసినటువంటి రెండు వేల పదమూడు చట్ట ప్రకారంగా నిర్వాసితులకి సరైనటువంటి న్యాయం చేయాలని, అలాగే ఆ రకమైన స్ట్రక్చర్ వాల్యూ కూడా పెంచాలని, అలాగే ఆర్ఎండ్బిలో ఉన్నటువంటి అందరూ కూడా సరైన సరైన సరైనటువంటి ధర ఇవ్వాలని, ఆ రకంగా లేని పక్షంలో మేము అంగుళం కూడా రానున్న కాలంలో మేము ఇవ్వబోమని, రోడ్డుకి వ్యతిరేకం కాదు, రోడ్డుకి సానుకూలమే, చట్ట ప్రకారంగా నిర్ణయం చేయండి, చట్ట ప్రకారంగా అమలుపరచని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
టు అనకాపల్లి రోడ్డు నిర్వాసితుల తరఫున వామపక్ష పార్టీలు అలాగే అనకాపల్లి రైతు సంఘం వారు కూడా ఈ పోరాటానికి ఇక్కడ ఆర్డీఓని కలవడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఎస్ఓఎస్ ఈ పోరాటం ఏంటంటే పన్నెండు వందల మంది నిర్వాసితుల ఆత్మఘోష ఈ ఆర్డీఓ ఆఫీస్ నందు వినిపించడానికి ఇక్కడికి మన ముఖ్య నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. అయితే సోదరులారా, ఒక విషయం గమనించండి. ఏది ఏమైనా గతంలో ఎక్కడా కూడా గ్రామ సభ పెట్టి ఈ రోడ్డుని ఇంత వెడల్పు చేస్తున్నాం అనేటువంటి చెప్పినటువంటి దాఖలాలు లేవు. ఒకవేళ గతంలో పెట్టినటువంటి గ్రామ సభలో ఆ తూతూ మంత్రంగా పెట్టినా అక్కడికి వచ్చినటువంటి ఆర్డీఓ అధికారులు, సంబంధిత రోడ్డు అధికారులు, విఎంఆర్డిఏ రోడ్డు అధికారులు ఎవరు వచ్చినా సరే పూర్తి స్థాయిలో నూటికి నూరు శాతం కూడా మాకు టీడీఆర్లు వద్దు, మేము రోడ్డుకు సహకరిస్తాం, రోడ్డుకి సహకరించినందుకు గాను మాకు నగదు ఇవ్వండి అనేటువంటి ఏక ముక్త కంఠంతో పన్నెండు వందల మంది నిర్వాసితులు కూడా విన్నతులు విన్నపాలు విన్నపం చేసుకున్నారు. రిక్వెస్ట్గా అడిగారు ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వంలోనే నగదు ఇవ్వడానికి సిద్ధపడితే అప్పటికి నష్టపరిహారం చాలలేదనేటువంటి భావనతో ఇంకా పెంచండి అనేటువంటి విధానంలో నిర్వాసితులందరూ మొరపెట్టుకోగా, ఈ లోపులో ప్రభుత్వం మారిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పన్నెండు వందల మంది నిర్వాసితులు కూడా వాళ్ళ పిల్లలకి పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళ పిల్లలకి చదువులు చెప్పించుకోవచ్చు. ఒకవేళ అక్కడ పోయినటువంటి జాగాల్లో చిన్న చిన్న బిల్డింగ్లు కానీ లేకపోతే వ్యాపార దుకాణాలు కానీ ఉంటే డబ్బుల ద్వారా వేరొక దగ్గర దీన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి చేసుకోవచ్చు అనేటువంటి కలలు కనుక్కున్నటువంటి తీరులో ఈరోజు ప్రభుత్వం పూర్తి నిరంకుశ వైఖరితో పన్నెండు వందల మంది నిర్వాసితులకు పూర్తిగా ఎన్నుపోటు పొడిచి ఈ రోజున అందరి కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించేటువంటి ప్రభుత్వంగా తయారైంది. అయితే మన రాజ్యాంగాలన్నీ తుంగలోకి తొక్కి ఈ రోజున ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓ గారే ఆ రోజున అక్కడ మీటింగ్ పెట్టినప్పుడు, అమ్మ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా టీడీఆర్లకి సంసిద్ధంగా లేరు, అందరు కూడా నగదే కోరుకుంటున్నారు. ఎందుకంటే తిరుపతి ఫ్లైఓవర్లో అప్పుడు ఇచ్చినటువంటి టీడీఆర్లకు ఇప్పుడుకొచ్చి దిక్కులేదు, అవి ఎందుకు కూడా పాసి గీసుకోవడానికి కూడా పనికి రాకుండా ఉన్నాయి. అలాగే ఇక్కడ మరి మధురవాడలో రోడ్డు ఎక్స్టెన్షన్లో జరిగినటువంటి టీడీఆర్లు ఇవాళకి కూడా చెల్లుబాటు అవ్వకుండా వాటిని ఏం చేసుకోవాలో వాళ్ళకే తెలియకుంటున్నాయి. ఇంకా ఇవన్నీ ఈ తిరుపతి మధురవాడ అనేది కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సన్, అదే ఇక్కడ ఉన్న అచ్యుతాపురం టు అనకాపల్లిలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నిర్వాసితులందరూ కూడా నిరక్షరాస్యులు. వాళ్ళకి ఏదో వాళ్ళ చేతిలో కార్డు ఇస్తే ఈ కార్డు పెట్టుకుని ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అయోమయ పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అలాంటి పరిస్థితిలో ఈ రకంగా చేయడం అన్నది చాలా దురహంకారమైనటువంటి పని. దీన్ని స్థానికంగా ఉన్నటువంటి నేతలు స్థానికంగా ఉన్నటువంటి నేతలు స్థానికంగా ఉన్నటువంటి శా- శాసనసభ్యులు ఇక్కడ ఉన్నటువంటి ఘోషను అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులకు, వాళ్ళ తాలూకా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు చెప్పి ఇక్కడ ఈ రకమైనటువంటి ఆందోళన జరుగుతుంది, దీనికి పరిష్కార మార్గం నగదు రూపంలో ఎంతో కొంత ఇచ్చి ఏర్పాటు చేయాలి, వాళ్ళు ఏమో అభివృద్ధికి ఆటంకం కాదు, రోడ్డు విస్తరణకు ఆటంకం కాదని చెప్పేసి చెప్పవలసినటువంటి ఎమ్మెల్యే దగ్గరుండి కొంతమందికి టీడీఆర్ బాండ్లు ఇచ్చి ఇగో ఇవాళ వీళ్ళు తీసుకున్నారు, నిన్న వీళ్ళు తీసుకున్నారు ఆ, అని చెప్పేసి ఎమ్మెల్యే చేతుల మీదుగా ఇస్తే ఇంకెంతకంటే దురహంకారమైనటువంటి పరిపాలన ఏమైనా ఉందని చెప్పేసి ఈ రోజు నేను తెలియజేస్తూ ముగిస్తాను.